బార్బడోస్ వేదికగా జరిగిన టీ ట్వంటీ ప్రపంచకప్ ఫైనల్లో భారత్ చారిత్రాత్మక విజయాన్ని నమోదు చేసింది. భారత్ గెలుపులో హార్దిక్ పాండ్యా కీలక పాత్ర పోషించాడు. కప్ గెలిచిన తర్వాత గ్రౌండ్లోనే కన్నీళ్లు పెట్టుకున్నాడు హార్దిక్. గత కొన్ని నెలలుగా తాను పడుతోన్న మానసిక వేదన గురించి చెబుతూ ఎమోషనల్ అయ్యాడు. అయితే వరల్డ్ కప్ గెలిచిన తర్వాత హార్దిక్ భార్య నటాషా అస్సలు స్పందించకపోవడం ఇప్పుడు విమర్శలకు దారితీస్తోంది. హార్దిక్ వైఫ్ నటాషా అటు హార్దిక్కు కానీ టీమిండియాకు కానీ విషెస్ చెబుతూ ఒక్క పోస్ట్ కూడా తన సోషల్ మీడియా హ్యాండిల్లో పోస్ట్ చేయలేదు. దీంతో ఆమె తీరు మరోసారి హార్దిక్ ఫ్యాన్స్కు చిర్రెత్తుకొచ్చేలా చేస్తోంది. ఆమెపై నెట్టింట తీవ్ర విమర్శలొచ్చేలా చేస్తోంది. దీనికి తోడు రీసెంట్గా అంటే ఇండియా ప్రపంచ కప్ గెలిచిన మూడు రోజుల తర్వాత తన ఇన్స్టాలో ఓ పోస్ట్ పెట్టింది. ఫిట్ చెక్ అంటూ తన హాట్ ఫొటోస్ని ఇన్స్టాలో పోస్ట్ చేసింది. దీంతో ఈమెపై నెట్టింట విమర్శల వర్షం కురవడం ఇంకా ఎక్కువైంది. హార్దిక్కి ఈమె పర్ఫెక్ట్ కాదని, ఇలాంటి భార్య ఎవరికీ ఉండకూడదు అన్న కామెంట్ నెట్టింట కాస్త గట్టిగానే వస్తోంది. గత కొన్నాళ్లుగా హార్దిక్ నటాషాల మధ్య దూరం పెరిగిందని, వాళ్ళిద్దరూ వేరువేరుగా ఉంటున్నారు అన్న వార్తలు కూడా వస్తున్నాయి.